హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మనకు గుడ్ న్యూస్ అయితే మీకు వచ్చింది. గుడ్ న్యూస్ ఏంటంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎవరికైతే గత నెల ఇరవయో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు వెరిఫికేషన్ చేశారో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి వార్డు సభలు, గ్రామ సభలు నిర్వహించి అర్హుల జాబితా ప్రకటించి అర్హులను గుర్తించారో వారికి వచ్చే నెల ఈ మార్చి ఫస్ట్ వీక్ లో ఈ మంజూరు పత్రాలు పంపిణీ చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ అలాగే ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వారికి స్థలంతో కూడిన ఐదు లక్షలు లేదా గత ప్రభుత్వం పంపిణీ చేయకుండా మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేయాలని. ప్రజెంట్ అయితే ఎల్ వన్ కు సంబంధించి ఎవరైతే ఉన్నారో వీరికైతే ఈ మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేయాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అధికారులు అయితే ఆదేశించారు. ఈ ఎల్ టూకు మరి ఎప్పుడు ఎలా ముందుకెళ్తుంది అనేది ఇంకా మనకైతే సమాచారం అయితే రావాల్సిందే. అప్పుడు సమాచారం వచ్చిన వెంటనే ఎల్ టూకు సంబంధించి క్లియర్ అప్డేట్ అయితే ఇస్తాను. మీరైతే ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే వాచ్ చేస్తున్నాను, ఎందుకంటే ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు అయితే నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీ, పెద్ద పెద్ద మున్సిపాలిటీలు చూసుకున్నట్టయితే తెలంగాణ వ్యాప్తంగా ఈ మార్చి ఫస్ట్ వీక్ నుంచి ఈ వార్డు సభలు, గ్రామ సభలు అక్కడ నిర్వహించి అర్హులను ఫైనల్ చేస్తామని చెప్పేసి ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వారిని గుర్తించి ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మంజూరు పత్రాలు పంపించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారులను ఆదేశించారు. దాదాపు గ్రేటర్ హైదరాబాద్ చూసుకుంటే తొంభై తొమ్మిది శాతం, కొన్ని ప్లేసెస్ లో వంద శాతం సర్వే అయితే పూర్తయింది. వీరందరికీ కలిసి మార్చి ఫస్ట్ వీక్ లో అయితే ఈ వార్డు సభలు అయితే నిర్వహించబోతున్నారు. నెక్స్ట్ మనం ఇంకొకటి చూసుకున్నట్లయితే ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు ఎల్ టూకి సంబంధించి. అయితే వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో అంటే గత ప్రభుత్వం నిర్వహ నిర్మించి ఏదైతే ఈ పంపిణీ చేసిందో అయినప్పుడు కూడా చాలా మంది అయితే గృహప్రవేశం చేసుకొని ఉండట్లేదు. మరి వీళ్ళు ఎవరైతే ఉండట్లేదో వారిని వారికైతే నోటీసులు అయితే ఇచ్చేసి వారిని వాళ్ళ ఇల్లు ఖాళీ చేయించి ఎవరైతే ఇందిరమ్మ ఎల్ టూ కేటగిరీ ఉన్నారో వారికైతే కేటాయించి కేటాయించాలని చెప్పేసి కలెక్టర్లు అయితే అధిక కలెక్టర్లు అయితే అధికారులు అయితే ఆదేశించడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ దాని గురించి ఒక వీడియో కూడా చేసాం, మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఆల్రెడీ హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే కొల్లూరు, కొల్లూరు టూలో కూడా ఆల్రెడీ ఈ మార్చి పదో తారీఖు వరకు అయితే డెడ్ లైన్ ఇచ్చారని చెప్పేసి మనకైతే సమాచారం. ఏదైతే ఈ ఇళ్ళకి సంబంధించి ఎవరైతే ఉండట్లేదో వాళ్ళు ఉండకపోతే మాత్రం కంపల్సరీ ఆ ఇళ్ళని జప్తు చేసుకుంటామని చెప్పేసి వాళ్ళైతే చెప్పారని చెప్పేసి మనకైతే సమాచారం అందింది. ఇలా ఎక్కడ చూసుకున్నా ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో కంపల్సరీ ఎవరికైతే వచ్చినా వాళ్ళే ఉండాలి, లేదంటే మాత్రం కంపల్సరీ ప్రభుత్వం రిటర్న్ తీసుకున్న ఎవరైతే ఎల్ టూ కేటగిరీలో ఉన్నారో ఇందిరమ్మ ఇల్లు కోసం వాళ్ళకైతే ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది. దాంతోపాటు ఏదైతే పంపిణీ చేయకుండా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఉన్నా అవి కూడా ప్రభుత్వం పంపిణీ చేయాలని చెప్పేసి ఆలోచిస్తుంది. చూద్దాం, ఏదైనప్పటికీ కూడా ఈ ఈ ఇలాంటి అప్డేట్ ఉన్న ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించిన అయితే ఎప్పటికప్పుడు మీకు అయితే అందుబాటులో ఉండి మీకు అయితే అందించే ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. Thank you for watching.